విశాల దృక్పథంతో విశాల జనసామాన్యం యొక్క విస్తృత ప్రయోజనాలు నెరవేరేటువంటి పనులు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో మేము ప్రభుత్వాన్ని నడిపినాం kcr నాయకత్వాన. కానీ ఇవాళ ఏంది, ఏం ఫ్రస్ట్రేషన్ ఇది? ఊ అంటేనంటే నన్ను వాడు ఎవడు ఎవడు చెప్పిండు నేను పడగొడతామని? ఎవరికి ఆసక్తి ఉంది? నీకు అంత బలమే ఉంటే, నీ మీద నీకు అంత ఆత్మవిశ్వాసం ఉంటే నీ నోటికెళ్ళి ఆ మాటనే రాకూడదు. అంటే నీ పక్కకి ఈ పక్కకి ఈ పక్క కూర్చున్నటువంటి వాళ్ళ నుంచే నీకు పెనుముప్పు ఉంది అనేటువంటి ఒక అలజడి నీలో ఉంది కాబట్టే అనుక్షణం నీకు అది గుర్తుకొస్తూ ఉంది. వీరుడు ధీరుడు అయినటువంటి వాడు ఏం చేయాలి? కారణాంతరాలు ఏమైనా సరే నీ చేతికి అలా అధికారం వచ్చింది, నీవు ఆ సీట్లో కూర్చున్నావు, సంతోషం. దాన్ని నిలబెట్టుకొని నీ పని ద్వారా కేసీఆర్ను మరిపి నువ్వు మనగాడివైతే, నీ పనితనంతోనా గొప్పతనంతోనా అబ్బా ఇంకా ఎంత బాగా చేసిండు kcr కంటే అనిపించుకో, ఎవడొద్దన్నాడు, నీకు అవకాశం ఉంది కదా. అది చేయకుండా నువ్వు రోజు కేసీఆర్ను గుర్తు చేసుకొని తిడుతున్నావు అంటేనంటే ఇది నీ మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంది. నువ్వు ఎంత బలహీనంగా ఉన్నావు, బయటికి గంభీరంగా ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత గొప్పగా మాట్లాడినా, ఎన్ని బీరాలు పలికినా తెల్లారితే పొద్దుముక్తే kcr మీద మాట్లాడకుండా నువ్వు ఉండలేకపోతున్నావు. నీ అహాన్ని ఆ రకంగా నువ్వు చల్లబరుచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. ఇది ఒక మానసికమైనటువంటి రుగ్మతగా మేము భావించాల్సి వస్తుంది. నీ వైఖరి మార్చుకోకపోతే అట్లే అనుకోవాల్సి వస్తుంది. పాలమూరుకు పోయి మాట్లాడతావు, అది కూడా నువ్వు టీడీపీలో ఉన్ననాడు ఇదే కాంగ్రెస్ మీద నువ్వు మాట్లాడినటువంటి మాటలు సోనియా గాంధీ నుంచి మొదలు పెడితే రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల దాకా నువ్వు వేసిన సెటైర్లు, నువ్వు మాట్లాడిన మాట, నీ భాష అంతా రికార్డ్ అయ్యే ఉంది కదా. కొన్ని వందల వీడియోలు ఎప్పుడు వైరల్ అయితేనే ఉన్నాయి కదా. అత్యంత పవిత్రమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలాగా ఇవాళ ఏదో పెద్దగా పునీతమైనట్లు మాట్లాడితే ఎట్లా? మాట్లాడినావు బాగుంది, విధానపరమైన అంశాలు మాట్లాడుతున్నావా? ఇలా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఐదు మెడికల్ కళాశాలలు వచ్చి, ఐదు నర్సింగ్ కళాశాలలు వచ్చి, ఒక ఫిషరీస్ సైన్స్ కళాశాల వచ్చి, ఉన్న యూనివర్సిటీని అభివృద్ధి చేసి, ఈ ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేసి, అనేక రెసిడెన్షియల్ స్కూళ్ళను పెట్టి, రోడ్లను కానీ, మంచినీళ్ళను కానీ, విద్యా వ్యవస్థను కానీ, వైద్యాన్ని కానీ, గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేయడం కానీ, సాగునీళ్లతో కానీ, అలా ఒకనాడు మీ పార్టీ, ఇప్పుడు నువ్వు ఉన్న పార్టీ పాలమూరుకు వలసల్ని ఆకలి చావుల్ని కానుకగా ఇస్తే ఇలా వాటి చరిత్రను తిరగరాసినటువంటిది kcr సర్కార్. నువ్వు ఆ గడ్డ మీద పోయి kcr ఏం చేయలే ఇక అనరాని మాటలు అంటావు. నువ్వు నువ్వు వాడిన భాష మేము వాడాలంటేనంటే మాకు సంస్కారం అంటే వస్తుంది ఉచ్చరించడానికి కూడా.
నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినందుకు నువ్వు మనగాడివి, కరెంటు చక్కగా ఇయ్యనందుకు నువ్వు మనగాడివి, చెప్పిన హామీలు గ్యారంటీలు అమలు చేయనందుకు నువ్వు పెద్ద మనగాడివి, ప్రజలకు అన్ని రకాల సాంత్వన కల్పించి పదేండ్లు అద్భుతమైనటువంటి పాలన ఇచ్చినటువంటి kcr నీ దృష్టిలో ఒక దుర్మార్గుడు. నువ్వు దుర్మార్గుడు అంటే లోకమంటదా? నువ్వు కాదు కదా సర్టిఫికెట్ ఇచ్చేది. గొప్ప పరిపాలన నువ్వు చేయి. ఐఎండి, ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో వాతావరణ పరిస్థితుల్ని అధ్యయనం చేసి వర్షపాతాన్ని లెక్కగట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసేది, ప్రభుత్వాలకు దిశానిర్దేశం చేసేటువంటి శాస్త్రీయ సంస్థ అది. దాని ఆధారంగానే మనం లెక్కలు వేసుకుంటాం అన్నీ, వర్షపాతం కానీ నీటి పారుదలలు కానీ అన్నీ. పోయిన వానాకాలం ఫోర్టీన్ పర్సెంట్ ఎక్సెస్ రెయిన్స్ ఉన్నాయని చెప్పి ఐఎండి రిపోర్ట్ ఇచ్చింది. పద్నాలుగు శాతం సాధారణ వర్షపాతం కంటే అధిక వర్షపాతం రాష్ట్రంలో నమోదైంది తెలంగాణలో. అంతకుముందు ప్రతి ఏడు కుంభవృష్టే. పోయిన వానాకాలం కూడా పద్నాలుగు పర్సెంట్ ఎక్సెస్ రెయిన్ ఉంది. నేను చెప్పే మాట కాదు ఇది, ఐఎండి చెప్పిన మాటనే. ఇవాళ నువ్వేం మాట్లాడతావు చేతగాక? నీళ్ళు లేవు, రైతులు సహకరించాలి, కరువు వచ్చింది, ఇప్పుడు మాట్లాడతావు. వ్యవహారం చేయనీకే చేతగాక మీకు పాలన మీద దృష్టి లేదు. ప్రతిపక్ష పార్టీని ఒక పగబట్టినట్లు మాట్లాడేటువంటి ఒక కుసంస్కారంతోన మీకు మీరు అంతర్గతంగా రగిలిపోయి, ద్వేషంతో విద్వేషంతో రగిలిపోయి అసహనంతో మాట్లాడేటువంటి దానికి కను కన్ఫైన్ అవుతున్నారు తప్ప పాలన మీద దృష్టి పెట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నాం ఏం చేద్దామనే దాని మీద దృష్టి పెడతలేరు. అన్ని రిజర్వాయర్లలో కూడా మిషన్ భగీరథకు సమ్మర్లో మళ్ళీ జూన్ జూలై వచ్చేదాకా కూడా ఎన్ని నీళ్ళు అవసరమో క్వాంటమ్ లెక్కేసి ఆ గరిష్ట పరిమితి ఇంత ఉండాలి డ్రింకింగ్ వాటర్ కానీ లెక్కేసి ఆ రకంగా మొత్తం మోతాదు పెట్టి every year drinking water supply చేసుకుంటూ వచ్చినాం మేము.